ఈ రెండు ఎవరు తీర్చుకోలేరని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ రెండు తీరనివి. అందుకే కార్యకర్తల వల్లే రాజకీయాల్లో నేను పైకి వచ్చాను. అతను 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే ఇద్దరం ఒక దాటి నుంచి వచ్చిన వాళ్ళం. కానీ తను ఎంత అదృష్టవంతుడో నేను అంత దురదృష్టవంతుడని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఎప్పుడు కూడా రాజకీయాల్లో కష్టమే కాదు, అదృష్టం కూడా ఉండాలి. రాజకీయాల్లో కష్టపడాలి. మన మామల మంత్రి కాదు, మన తాతల మంత్రులు కాదు. ఎవరిప్పుడే చెప్పారు రాష్ట్ర అధ్యక్షులు, పోలీసు హింసిస్తున్నారు, పాముల పుట్టలో ఉన్నా లాగుతామని. ఇక్కడ ఒక సోదరు కూర్చుంది మా చెల్లెలు, వాళ్ళ భర్తని ఎవరమ్మా మీలో నాకు అర్థం కాల, మీరేనా? ఒకరి పైకి లేండి. వాళ్ళు చేసిన తప్పేందంటే వాళ్ళ భర్త కూర్చోమ్మ ఓటర్ లిస్టు వెరిఫై చేస్తున్నారు. నేను అప్పుడే మద్రాసు నుంచి వచ్చాను. రాగానే నాకు జహీర్ గారు చెప్పారు, నేరుగా పోలీస్ స్టేషన్ పోయాను, 4 టౌన్ సిఆ గారితో వాదన, వదలుతావా వదలవా అన్న. వాడు ఓయ్ అన్నాడు. ఓయ్ అయిన దానికి వాడిని డబల్గా తిట్టి వాడు భయపడి పైకి వెళ్ళిపోయి వాళ్ళ భర్తని ఇంటికి పంపించాడు. వాళ్ళ ఇంటికి పోయి ధైర్యం చెప్పిన వాళ్ళు ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. ఆ ధైర్యంతోనే ఆ పాప ఆమెతోటి ఇంకొక 5 మందిని తీసుకొచ్చింది. తెలుగుదేశం పార్టీని ఎవరు ఏమన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా అర్ధరాత్రి ఒక్క ఫోన్ కాల్ కడితే మీ వాకిట్లోకి వచ్చి ఉంటానని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. సోదరులారా, రాజకీయాల్లో ఈరోజు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. నెల్లూరులో ఎంతో కష్టపడి అభివృద్ధి చేసినటువంటి అజీజ్ గారు, నారాయణ గారు, అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మనం గట్టిగా చప్పట్లు కొట్టడం మేము గెలిపిస్తాం. అయితే ఏ తప్పు చేయకపోయినా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి ఈ పార్టీని అణచాలని చూశాడు మూర్ఖుడు జగన్. జగన్కు ఒకటే చెప్తున్నా, జో హంసే టకరేగా ఓ మిట్టి మే మిల్ జాయేగా. ఎవరైతే మనతో మోటుకోవాలనుకుంటారో వాళ్ళు మట్టిలో కలిసిపోతారు. అంతేగాని చంద్రబాబుని ఏం చేయగలవు, లోకేష్ని ఏం చేయగలవు, నందమూరి బాలకృష్ణని ఏం చేయగలవు, ఈ కార్యకర్తల్ని ఈ వైసీపీ వాళ్ళు ఏం చేయగలరని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకటే ఒకటి, ఎవరు ఎన్ని చెప్పినా చంద్రబాబు నాయుడు ప్రజలు మర్చిపోరు.
అదొకటే గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రపంచంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు చంద్రబాబు పేరు గుర్తుంటుంది, చంద్రబాబు నాయకుడిగా ఉంటాడు అని చెప్పి మీ అందరి ముందు నేను మనవి చేస్తూ ఉన్నా. ఎప్పుడు కూడా కష్టపడాలి. మిమ్మల్ని అందరూ ఒకటే అడుగుతున్నా, మీరందరూ హుషారుగా ఉన్నారా? వినపడలా చెవుడు బాగా చెప్పండి. రేపు ఎన్నికల్లో నారాయణ గారిని, శ్రీధర్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చెప్పండి. గెలవాలి, వైసీపీ మట్టి కరవాలి, తెలుగుదేశం మళ్ళీ జెండా రెపరెపలాడాలి. అదే మనకందరికి కావాల్సిందని చెప్పి మనం చేస్తున్నా. రాజకీయాల్లో కష్టపడి ఈరోజు శ్రీధర్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడంటే ఆయన ఏందో ఊరికి నా కాల, తను పడిన కష్టం నాకు తెలుసు. ఇద్దరం ఒక దగ్గర కాంగ్రెస్లో ఉన్నాం. 2000లో నేను తెలుగుదేశంకి వచ్చా, 10 నెలల ముందు ఆయన వచ్చాడు. కానీ తను పడిన కష్టం అయితే చిన్న కష్టం కాదు. తన రక్తాన్ని, తన చెమటని ఓర్చి రాజకీయాల్లో నిలబడ్డాడు శ్రీధర్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.